హాయ్ గాయ్స్, సాయంత్రం వచ్చే క్రేవింగ్స్కి ఈ హెల్దీ సింపుల్ ragi soup సాటిస్ఫై చేయండి. అసలు ఆ ఫీలే వేరప్ప. ఇంత సింపుల్గా చేసే సూప్ కదా, మరి టేస్ట్ ఉంటుందా అంటే టేస్ట్కి నేను గ్యారంటీ. కావాల్సిన పదార్థాలు చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, ఇంకా వెజిటబుల్స్ అన్నీ తీసుకోండి. నేనైతే క్యారెట్, కొన్ని బీన్స్, ఇంకా కార్న్ తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం రాగి పిండిని కొంచెం నీళ్ళు వేసి బాగా కలిపి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక పెనంలో కొంచెం ఆయిల్ వేసి లైట్గా అల్లం వెల్లుల్లి ఫ్రై అవ్వగానే వెజిటబుల్స్ వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మీకు ఇష్టం వచ్చినంత నీళ్ళు పోయండి. అసలు మిమ్మల్ని అడిగేవాడు ఎవడు షేర్ ఖాన్. ఇంకా మనం మిక్స్ చేసి పెట్టి రాగి మిక్స్చర్ని వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు కావాల్సినంత ఉప్పు, ఇంకా మిరియాల పొడి వేసి, నేనైతే మిరియాల పొడితో పాటు జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. ఇది కొంచెం బాగా మరిగి ఒక పది నిమిషాలు అలాగే వదిలేయండి, కొంచెం థిక్గా అయ్యేంత వరకు. మీకు ఇష్టమైన వాళ్ళకి ఈ సూప్ ఇచ్చి చూడండి, వాళ్ళ మనసు అలా కరిగిపోవాల్సింది. ఈ వీడియో నచ్చితే మీ sandy vlogs subscribe చేయొచ్చు కదబ్బా. సరే మరి తిందాం బ్రహ్మాండంగా, జీవిద్దాం ఆరోగ్యంగా. బాయ్.